ధ్యానం గురించి భగవద్గీతలో ఒక శ్లోకం ఇవ్వబడింది. 6వ అధ్యాయం 13వ శ్లోకం. ఏమిటంటే ఆ శ్లోకం, సమం కాయ శిరోగ్రీవం ధారయ నచలం స్థిరం సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ నవాలోకాయన. అంటే దీని తాత్పర్యం ఏంటంటే వ్రాసుకోండి. ధ్యానం చేసేవారు శరీరము, కంఠము, శిరస్సు సమముగా ఉంచి దిక్కులను చూడక స్థిరముగా నున్నవాడవై, ఎంత స్పష్టంగా చెప్పారు. నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి అని భగవద్గీతలో కూడా చెప్పబడింది. అదే మనకి Patriji గారు చెప్పారు. ఈ శ్వాసను గమనిస్తూ ఉంటే దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుందని Patriji గారు చెప్పారు. భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏం చెప్పారో అదే చెప్పారు. ఇక్కడ చాలా మంది పొరబడుతున్నారు మన వాళ్ళు. నేను చాలా చోట్ల చూశాను. వాళ్ళు ఏం చేస్తారంటే ధ్యానంలో వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. మీ శరీరం, మీ కంఠం, మీ శిరస్సు నిఠారుగా ఉంచాలి, ఏ మాత్రం కదపకూడదు, గోడ కూడా తగలకూడదు వెనకాల, ఇలా చెప్తూ ఉంటారు. అలా బిగబెట్టి కూర్చుంటారు చాలా మంది. ఒకవేళ ఏమైనా తల అది కదులుతూ ఉంటే నేను ధ్యానం చేయట్లేదేమో అని చెప్పి మళ్ళా స్థిరం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడు స్థిరంగా ఉంచమని దాని అర్థం అది కాదు భగవద్గీతలో చెప్పింది. ఈ శ్లోకాన్ని బట్టే కొంతమంది అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, అంటే భగవద్గీత ప్రతి శ్లోకానికి అంతరార్థం ఉంటుంది. శరీరము అంటే శరీరంతో చేసే పనులు, కంఠము అంటే నోటితో మాట్లాడే మాటలు, శిరస్సు అంటే శిరస్సులో మనస్సుతో ఆలోచించే ఆలోచనలు, మూడు ఒకే రకంగా ఉండాలి. అంటే ధ్యానం చేసేవారికి త్రికరణ శుద్ధి ఉండాలి. త్రికరణ శుద్ధిగా జీవిస్తూ అంటే ఆచరిస్తూ ఏది చెప్తాడో అదే చెయ్యాలి, అదే ఆలోచించాలి. త్రికరణ శుద్ధి పాటిస్తూ దిక్కులను చూడక నీ మనసును ఎటు వెళ్ళలేకు. ఇక్కడ ఉంటావు స్కూల్ గురించి ఆలోచిస్తాలా, ఆఫీసులో ఉంటావు ఇంటి దగ్గర గురించి భార్య గురించి ఆలోచిస్తాలాగా, నువ్వు ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తావు, ఆఫీసులో నీ భర్త గురించి ఆలోచించుకో. అదే చెప్పాడు ఆయన, దిక్కులను చూడక స్థిరముగా నున్నవాడవై నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి, ఆ స్థితి రావాలి అన్నారు. అది ధ్యానం అని చెప్పారు. చెయ్యాలి. ధ్యానం అంటే ఏంటంటే ఇది చెప్పింది. ఈ స్థితి ఎలా వస్తుంది అంటే భగవద్గీతలో చెప్పినటువంటి స్థితి శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే వస్తుంది తప్ప ఇంకా దేని వల్ల రాదు.